హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ తెలంగాణ ఖమ్మం జిల్లా నుంచి వీడియో పంపించారండి. ఈ వీడియోలో చూపించేటి మేకలు పెద్ద కట్టేం కాదు, మొత్తం పన్నెండు శాలతీలు. పన్నెండిట్లో ఎనిమిది పెద్ద మేకలు ఉన్నాయి, నాలుగు మరకలు ఉన్నాయండి, చిన్నవి మరకలు. నాలుగు మరకల్లో కూడా ఒక మరక సూడు మరక ఉంది. ఇక మిగిలిన పెద్ద మేకల విషయానికి వస్తే మొత్తము సూడు మేకలే, మొత్తం కూడా సూడు మేకలే. కాకపోతే నాలుగు మేకలేమో పది రోజుల్లో ఈనేటి ఉన్నాయంట. మిగిలిన నాలుగు మేకలు నెల టైం పట్టిద్ది, అంటే నెల లోపులో మొత్తం కూడా ఈనే ఈనతాయి. మొత్తం కూడా నిండు సూడు మేకలు ఉన్నాయి, ఎనిమిది మేకలు. నాలుగు మరకల్లో ఒక మరక కట్టి ఉంది. వీటి కాస్ట్ వచ్చేసి వాళ్ళు చెప్పడం మొత్తం అంటే నాలుగు మేకలు ఎనిమిది మేకలు నాలుగు మరకలు కలిపి లక్ష ముప్పై ఐదు వేలుగా రేట్ చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి తెలంగాణ ఖమ్మం జిల్లా వైరా మండలం గన్నవరం గ్రామం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మేకలు కొనుక్కోవాలి అని అంటే కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి తె తెలుసుకోండి పూర్తి డీటెయిల్స్. ఇవి ఏమి అంటే పెద్ద మేకల కట్టలో నుంచి ఏ రేటు కాదండి. వీళ్ళు గొర్రెల్లో కొన్ని శాల్తీలు ఒక నాలుగు ఐదు మేకలు పెట్టుకున్నారంట. గొర్రెల్లో తిరిగే మేకలు రైతు దగ్గరవే, సంతల్లో ఇదైతే కాదు, రైతు దగ్గర కాబట్టి మీకు దగ్గరలో వాళ్ళకి మాత్రమే ఉపయోగపడతాయి. వైరాకి ఖమ్మంకి దగ్గర, ఇటు తల్లాడ అట్లా దగ్గరలో వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.